హలో అందరికీ జై శ్రీరామ్ అండి. మళ్ళీ ఎక్కడికి తల్లి బండెక్కినావు పొద్దు పొద్దున్నే అనే కదా మీ డౌట్. ఇక సస్పెన్స్ అయితే ఏం లేదండి, చెప్తున్నా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను మా ఊరికి అయితే బయలుదేరిన అనమాట. మా ఆయన అయితే బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేసిండ్రు. ఎర్లీ మార్నింగే బయలుదేరినాం. అయితే టిఫిన్ అయితే బయటనే చేసేసినాం. పిల్లలు ఆకలికి ఆగలేరు. పిల్లల కన్నా ముందు నేను ఆగలేదు, ఫస్ట్ నేనైతే తిన్నాను అనమాట. సో ఎందుకంటే ఖాళీ కడుపుతో పోతే మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత ఓపిక ఉండదు. ఇంతకీ ఎక్కడికి బయలుదేరినావు అని అంటే నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మా పిన్ని అయితే సత్యనారాయణ వ్రతం చేసుకుంటుంది. నేను గృహప్రవేశానికి వెళ్ళినప్పుడే కోపంగా ఉన్నదన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి పదే పదే రమ్మని చెప్తేనైతే నేను వచ్చిన. సో ఇక్కడ బుడ్డదాని బాధ ఏంది అంటే మనం బస్సు ఎక్కొద్దు, బస్సులో కాకుండా బండి మీద పోదామని ఏడుస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన బస్ యాక్సిడెంట్ వీడియోలు వాళ్ళ డాడీ చూపెట్టిండంట. సో బస్సు అనగానే అక్క చెల్లెళ్ళు చనిపోయినరు, అక్క చెల్లెళ్ళు చనిపోయినరు అని ఎంతో భయం భయంగా అది పడుకున్నదన్నమాట. సో మేమైతే ఫైనల్గా రీచ్ అయినాం. ఇంటికి వెళ్ళి రెడీ కూడా అయినా వీడియో షూట్ చేయడానికి టైం అయితే దొరకలేదు. అక్కడ పూజ అయింది కావచ్చని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం అనమాట మేము. కానీ ఇంకా పూజ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు, అక్కడ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం ఫస్ట్. మేము వెళ్ళిన తర్వాత చాలా సేపటికి అయితే పూజ స్టార్ట్ అయింది. సో ఇక్కడ వంటలు అయితే రెడీ చేస్తున్నారు, వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు కదా మా అమ్మమ్మ మా అత్తమ్మ వాళ్ళు అన్నమాట. సో ఇక్కడ అత్తమ్మ అయితే వచ్చిన వాళ్ళందరికీ బొట్టు అయితే పెడుతుందన్నమాట. వీళ్ళందరూ ఊళ్ళో ఉన్న వాళ్ళే, ఇంత లేట్గా వచ్చిండ్రు, నేనే ఫస్ట్కి వెళ్ళిన. అట్లా ఉంటుంది మరి మనతోని. మనం ఎక్కడన్నా ఫంక్షన్ అంటే ముందే ఉంటాము. సో ఇక్కడ వీడియోలో బొట్టు పెడుతుంది కదా మా అత్తమ్మ అనమాట, చిన్న అత్తమ్మ, అందరికన్నా చిన్న అత్తమ్మ అనమాట. సో ఇంకా ఇంకా ఇక్కడైతే మా నడపత్తమ్మ అనుకోండి, ఆమె అయితే కాళ్ళకు పసుపు రాస్తుంది. సో ఇదే మా పిన్ని వాళ్ళ ఇల్లు. గృహప్రవేశానికి నేను రాలేదు, సో ఇప్పుడైతే వచ్చిన. పూజ ఎట్లా జరిగింది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.